Welcome to Pura Local News. Karimnagar నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంగుల కమలాకర్ తన కార్యాలయంలో కరీంనగర్ నియోజకవర్గానికి చెందిన 136 మంది లబ్ధిదారులకు సుమారు 33,29,500 రూపాయల విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. నియోజకవర్గానికి చెందిన 136 మంది లబ్ధిదారులను నేడు కార్యాలయానికి పిలిపించి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో వారికి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్తో పాటు మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు పలువురు పాల్గొన్నారు.